అందరికీ నమస్కారం. మరి ఈ నెల 31వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న కాట్రేనికోన మండలంలో చెయ్యేరు గ్రామంలో బంగారు కుటుంబం అనే కార్యక్రమంలో చెయ్యేరు గ్రామం రావడం జరుగుతుంది. ప్రధానంగా ప్రతి నెల ఒక నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ప్రజలతో అట్రాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మన చెయ్యేరు గ్రామంలో ఉన్న మడుగు అనే చెరువుని ఉపాధి హామీ కూలీలు సుమారు 150 నుంచి 200 మంది దాంట్లో పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకుని దాంట్లో అర్హులైన వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం, అదేవిధంగా బంగారు కుటుంబంగా కొన్ని ఫ్యామిలీలను సెలెక్ట్ చేసి వాళ్ళు దత్తత చేసుకోవటం, అదేవిధంగా ఈ ప్రజావేదిక ద్వారా ఈ గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకోవటం, అదేవిధంగా కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలతో మమేకం అవ్వాలన్న ఉద్దేశంతో ప్రతి నెల ఒక కాన్స్టిట్యున్సీలో పెట్టడం, మనం ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తామనే ఉద్దేశంతో అది ప్రజలకు తెలియపరచాలి. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన హామీలన్నీ సూపర్ 6 పథకాలన్నీ కూడా మరి ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వచ్చి
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
మరి చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గానికి వస్తున్నారు కాబట్టి ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, మన డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు, మరి ఉపాధి హామీ అధికారులు అందరూ కూడా ఈ సైట్స్ అన్ని కూడా పర్యవేక్షణ చేసి మన కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. దానికి సంబంధించి ఎన్డీఏ నాయకత్వం అంతా కూడా ఈ 3 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తాం. మరి మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని 164 సీట్లతో ఎంతో బాధ్యత ప్రజలు పెట్టారు కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు కూడా కష్టపడి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి వస్తున్నారు కాబట్టి మనం కూడా మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, మన ప్రజల సమస్యలు అన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మన నియోజకవర్గాన్ని ఒక బంగారు నియోజకవర్గంగా మనం కూడా బంగారు కుటుంబం ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని మనందరూ విజయవంతంగా మరి పూర్తి చేయాలి. మరి అదేవిధంగా పేదల సేవలు అని చెప్పి ఆ రోజు మనం సూపర్ 6 లో ఎన్నో హామీలు ఇచ్చాం కాబట్టి అవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రధాన కార్యక్రమం పేదల సేవలు అనే కార్యక్రమం, మరి ఈ బంగారు కుటుంబం అనే కార్యక్రమం, రెండు కార్యక్రమాలు కూడా మన చెయ్యేరు గ్రామంలో, మన కాట్రేనికోన మండలంలో, మన నియోజకవర్గంలో మనందరూ నాయకులందరి సమక్షంలో దీన్ని విజయవంతం చేసుకుని మరి ఈ గ్రామానికి కావాల్సిన సమస్యలు పరిష్కరించుకోవడం, అదేవిధంగా మన నియోజకవర్గంలో పరిష్కరించుకోవాల్సిన సమస్యలు కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మనకు ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి మంచి సదావకాశం కాబట్టి మన నియోజకవర్గ నాయకులు, మరి ముఖ్యంగా కాట్రేనికోన మండల నాయకులు, అదేవిధంగా చెయ్యేరు గ్రామస్తులు అందరూ కూడా సహకరించి ఒక సాంప్రదాయంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబం అంటే ఒక సాంప్రదాయంగా ఒక క్రమశిక్షణ పార్టీలో మనం పనిచేస్తాం.